ప్రస్తుతం ఫిరాయింపుల అంశం కోర్టు పరిధిలో ఉంది అన్నారు గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి. తాను పార్టీ మారినట్టు ఎక్కడా చెప్పలేదని, పార్టీకి వ్యతిరేకంగా పనిచేయట్లేదని తెలిపారు. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారో ముందే చెప్పలేనని, తనకు వ్యతిరేకంగా స్పీకర్ నిర్ణయం వస్తుందని అనుకోవట్లేదని కూడా అన్నారు. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. ఇప్పటికే ఈ ఫిరాయింపుల ఫిర్యాదుకు సంబంధించి స్పీకర్ విచారణ కూడా పూర్తయింది. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి తీర్పు కూడా రాబోతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మొత్తానికి ఈ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొన్న అంశంలో విచారణ కూడా పూర్తయింది. ఎలా జరిగింది? ఏ అంశాలను బీఆర్ఎస్ పార్టీ చెప్పింది? మీరేమి అంశాలను సమాధానం ఇచ్చారు?
అంటే ఏ అంశాలు అనేది స్పీకర్ ముందర నేను 2 టైమ్స్ పర్సనల్గా అటెండ్ కావడం జరిగింది. మా అడ్వకేట్స్ 3 టైమ్స్ అటెండ్ కావడం జరిగింది. మేము రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఇది కోర్టులో ఉంది. ఇప్పుడు ఏది మాట్లాడినా కోర్టు చట్టం అనేది మా చట్ట ప్రకారం ఏం జరగాలో అదే జరుగుతుంది తప్ప వేరే ఏం జరగవు. దీంట్లో మాకు పూర్తిగా విశ్వాసం ఉంది. అంటే రకరకాలుగా మళ్ళా నా మీద పిటిషన్ వేసిన నాయకులు మళ్ళీ నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగినా దానికి నేను కూడా నా రీతిలో నేను సమాధానం చెప్పడం జరిగింది. మేము ఎప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్పినా, అప్పుడు చెప్పినా ఒకే మాట మీద ఉన్నాం, అదే మాట మీద ఉంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలకి ప్రభుత్వం ద్వారా పనులు కాబడతాయి. ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వకు అనుగుణంగా ఉన్నప్పుడే ప్రజలకు సరైన న్యాయం జరుగుతుంది అనేది ప్రజల నమ్మకం.
ఈ స్పీకర్ ఇప్పటికే విచారణ కూడా పూర్తయింది. ఈ క్రమంలో ఎటువంటి తీర్పు వస్తుందని మీరు భావిస్తూ ఉన్నారు?
తీర్పు అనేది ఇప్పుడు నేను అంటే స్పీకర్ గారి గురించి నేనేం చెప్పలేను కదా. స్పీకర్ గారి మనసులో ఏముందో మళ్ళీ లీగల్ పొజిషన్ తీసుకొని, లీగల్ అడ్వైస్ తీసుకొని, వాళ్ళు కూడా అడ్వకేట్స్ మేము ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్ వాళ్ళు ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్ని ఏ విధంగా బేరీ చేసుకొని సరైన న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నా.
ముఖ్యంగా ఈ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తాయని అటు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కూడా పదే పదే ప్రచారం కూడా చేస్తున్నటువంటి సందర్భం వస్తుంది. ఒకవేళ అటువంటి నిర్ణయమే జరిగితే తదుపరి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రూట్ మ్యాప్ ఎలా ఉండబోతుంది? ఏ నిర్ణయం తీసుకుంటారు?
మేము ఆ నిర్ణయం వస్తుంది అనుకోవడం లేదు, మీరు ఊహించుకుంటున్నారు. మేము ఎక్కడ కూడా పార్టీ మారినాం అనేది ఎక్కడ కూడా మీకు చెప్పలేదు. మేము ఎక్కడ కూడా మేము పార్టీకి వ్యతిరేకంగా పనులు చేయలేదు, పార్టీల గురించి మేము విమర్శించలేదు. మేము ఈ రోజు వరకు ఇప్పుడు వరకు కూడా మేము అదే పార్టీలో ఉండమని చెప్పినాం. మా వాదన కూడా అదే విధంగా వినిపించడం జరిగింది. ఇంకా ఆ కండువ కప్పుకున్నారు వల్ల అనేది లీగల్గా స్పీకర్తో దాని గురించి సమాధానం చెప్పడం జరిగింది. మీటింగ్స్కి రాలేదు అనేది కూడా అంటే కేటీఆర్ గారు వచ్చినప్పుడు నాకు హెల్త్ బాగాలేక నేను రాలేకపోయినా తప్ప నాకేమి వాళ్ళ మీద వ్యక్తిగత కోపాలు, పార్టీకి నేనేం వ్యతిరేకం కాదు. నేను సాటిస్ఫాక్షన్లో ఉన్నా. ఏ ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాల్లో ప్రజలకు న్యాయం జరుగుతుంది, ప్రజలకు అనుగుణంగా పనులు అవుతున్నామని నేను పూర్తిగా విశ్వాసంగా ఉన్నా. ఖచ్చితంగా రాబో కాలం ప్రజలు ఏ నిర్ణయిస్తే ఆ నిర్ణయం ప్రకారం ఉంటారు.
ఇక మొత్తంగా చూస్తే మాత్రం పార్టీ ఫిరాయింపుల అంశానికి సంబంధించి స్పీకర్ దగ్గర ఇప్పటికే విచారణ పూర్తయింది.
నేను కూడా గౌడు.
త్వరలోనే తీర్పు కూడా రాబోతున్న తరుణంలో ఎలాంటి తీర్పు వచ్చినా కానీ తాను కట్టుబడి ఉంటానన్న అంశాన్ని అయితే చెప్తున్నారు. దాదాపుగా తనకు అనుకూలంగానే తీర్పు వస్తుందని కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తినటువంటి అన్ని అంశాలకు సంబంధించి ఇటు వాదన పరంగా కావచ్చు, లిఖితపూర్వకంగా కూడా వారికి ఆన్సర్లు కూడా ఇవ్వడం జరిగిందనే అంశాన్ని కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ తాను మాత్రం ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నాను. ఇదంతా కూడా కొంతమంది సృష్టి అని మాత్రమే ఆయన కొట్టిపారేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV9 Gadwal జిల్లా నుంచి.